నాగర్ కర్నూలు జిల్లాలో ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తున్నాయి. దీంతో వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. ఈ నేపథ్యంలో నాగర్ కర్నూల్ నాగనూల్ మధ్యలోని అలుగు ఉధృతంగా ప్రవహిస్తోంది. ఈ అలుగులో అంబటిపల్లిక చెందిన కరుణాకర్ అనే వ్యక్తి మృతి చెందారు. ఇద్దరు వ్యక్తులు వాగు దాటేందుకు ప్రయత్నించారు. ఇందులో ఒకరిని స్థానికులు కాపాడారు. మరో వ్యక్తి కరుణాకర్ గల్లంతై ఇవాళ ఉదయం డెడ్ బాడీని పోలీసులు వెలికితీశారు.
ప్రమాదం తెలియదు.
Bus bus.
ఉండదు.
చేసారుగా ఈ ఎల్లలు వచ్చారుగా వాడు మంచి తూకం ఉన్నాడు, దుబ్బేసుకొని వాడు వెళ్ళిపోయాడు. నేను ముందర కొంచెం ఇటు వచ్చిన, నన్ను వచ్చింది, నన్ను వచ్చారుగా నేను పోయినా.
మరి ఎట్లా వచ్చిన బయటికి?
నేను ఇట్లా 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 పోయినా, ఇట్లా పోయినా, ఇట్లా ఇట్లా అంచుపడి పోయినా.
ఏ పని చేస్తాడు?
అంచుపడి వరకు నేను చెట్టు పట్టుకున్నా, పెద్ద చెట్టు పట్టుకుంటే నాకు దవ వచ్చింది, ఆగిపోయినా నేను. నాకు చచ్చిపోయినా అనుకున్నాను. దవ వచ్చింది, ఓ చెట్టు ఎట్లా అని చెప్పి బతిపోతున్నారు దేవుడు అని అట్లా పడి
ఎన్ని ఏళ్ళకి?
రాత్రి 7 అయింది.
అక్కడ అక్కడ అక్కడ
అక్కడ ఎందుకు పోయారు?
నేను పెళ్లి కాడు అది కాందని 12.
ఆయన కరుణాకర్
ఆయన కలుకొని దీనికి వచ్చినాడు.
తెలుసా నీకు ఆయన?
అంటే ఇంకా కులం ఒకటి,
ఏంటి?
ముదిరాజ్.
ముదిరాజు.
ముదిరాజ్.
మాజీ ఎంపీటీసీ భర్త.
వెళ్ళిండు మా ఆయన.
ఎవరు?
7 గంటల మా ఆయనని కరుణాకర్, టీ కరుణాకరు. 5:30కి ఇంటికి బయటికి వెళ్ళి నేను లేకున్నా సార్. మళ్ళా నాకు వచ్చి అతనే వచ్చి మా ఇంటి పక్కన మా మామయ్య వచ్చి ఇట్లా నీళ్ళలో పడిపోయిండు, నేను పట్టుకుంటే ఆగలేదు, ఇద్దరం చెరకొద్దికి పడిపోయినామని చెప్పింది సార్. దానికోసం రాత్రి వచ్చి దోలాడిర్రు, దొరకలేదు.
ఏంటి కొరకు పోయినారు?
కళ్ళు అంతా ఆగని కన్ను బండి ఇక్కడ పెట్టేసి కళ్ళు ఆగని పోయిండు.
ఎన్ని గంటలకు పోయినారు?
5:30కి ఇంటికెళ్ళి బయలుదేరిండు. నేనే డ్యూటీకి పోతా సార్. పోలీసు వాళ్ళు ట్రై చేసారు సార్.
దొరకలేదు.
నాకు 7:15 గంటల టైంలో తెలిసింది, 7 గంటల టైంలో మధ్యలో. ఇంకా 7 అంటే ఇప్పటి వరకు ఇంకా మీరు చూడండి 12 గంటలు అయింది. 12 వెళ్ళింది.